ఒకటి ప్రూఫ్ చూపిస్తా. ఇమ్రాన్కి అయితే సిగ్గు శరం లేకుండా అయిపోయింది. ఎందుకంటే
నువ్వు కనుక రాకపోయినావు అనుకో, నేనన్నా చచ్చిపోతా, లేదంటే నువ్వు వస్తే కింద నుంచి మీ తాత చీరే.
మళ్ళీ వీడియోలో ఎడిటింగ్ లా తీసే అంటే అదే పెట్టి దూరం ఉంటే అరే ఇప్పుడు కోపంలా కత్తి పట్టుకొని ఉంది, ఏం డైరెక్ట్ పొడిచేయమంటున్నా ఏంది నాకు? మీరు ఏది కడితే అది వీడియోలో పెట్టేస్తే అది ఏమవుతుందంటే మా ఇల్లు రోడ్డు మీదకి వచ్చింది. ఎన్నో బండ్లు కొంటుండే, ఉన్న బండ్లు అమ్మేస్తున్నాను. ఇప్పుడు దాకా మీకు ఎవరు చెప్పలే, నేను జెడ్ ఎక్స్ టెన్ అమ్మేసిన. కాలు చేతులు పడిపోతాయి, ముందే నాకు కాలు నొప్పులు ఉన్నాయి.
అవన్నీ ఎందుకు అంటున్నావు అన్న?
అంటే అంత ప్రెజర్ తీసుకొని నేను అది చేస్తున్నా, నా గురించి ఎవరు అర్థం చేసుకుంటలేరు. అట్లుంది నా పరిస్థితి.
వాడు చెప్తే నన్ను ఇష్టమేమో అన్న.
నడు, అర్థమైందా? ఇదే ఆడ పోయి సంజాయించు, నేను లేదు నేను ఉంటానే సంజాయిస్తారు వెళ్తారా? రమ్మన రమ్మని అని చెప్పు, నేను రాకపోతే చెప్పురా.
అరే welcome back కాదురా భయ్.
Welcome welcome కాదన్న.
ఇప్పుడు అసలు ఏం తెలుసా మీకు, ఇక్కడ ఒకటి ప్రూఫ్ చూపిస్తా. ఇమ్రాన్కి అయితే సిగ్గు శరం లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఆయనకు పెళ్ళాం పిల్లలు పెట్టుకొని మీకు విత్ ప్రూఫ్తో సహా చూపిస్తా. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి ఆరు రోజుల నుంచి వెళ్ళి మీకైతే అందరికి తెలుసు కదా, అమ్మాయి మ్యాటర్ అయినప్పటి నుంచి ఎన్ని గొడవలు అవుతున్నాయో. వచ్చి ఇక్కడ రూమ్ తీసుకొని ఆయన ఒక్కడు సపరేట్గా ఉంటుండు. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు?
ఈయనే ఉంటుండా అన్న?
ఈయనే ఉంటుండు. నేను మీకు ప్రతి డీటెయిల్ తెలుసుకొని నేను ఈ దానికి వచ్చిన. నేను అరే మనోడు నువ్వు రా బ్రో ఇక్కడ రా.
ఎట్లా తెలిసింది మీకు మరి?
నిజంగా నీకు తెలుసా పక్క ఇన్నే ఉంటుందా లోపల? నిజంగా చెప్పు.
మనోన్ దగ్గర వచ్చి ఇప్పుడు ఆరు రోజులు అవుతుంది. మేము అడుగుతానేమో ఏం చెప్తాడు, దోస్తుల దగ్గర ఉన్నా దోస్తుల దగ్గర వండుకుంటున్నా అని చెప్తాడు.
వీడియో కోసం చేసినాం, ఇంత పెద్దగా అవుతుంది అని కూడా అసలు ఎవరు
ఆయన కొంచెం మంది ఉందా అన్న? అన్నకేమైనా కొంచెం మంది ఉండాలి కదా, ఫ్యామిలీ
అయింది అయిపోయింది. పోయి భార్య భర్త భార్య పిల్లల్ని ఇసిపెట్టేసి ఆ వచ్చి ఈడ ఏంది కథ ఇది అసలు ఏమనుకుంటున్నా ఆయన?
అయిపోయిండు అన్న. అంటే అన్ని సామాన్లు గిమాన్లు అన్ని
మొన్న తెచ్చుకుండు సామాన్ వన్ వీక్ అవుతుంది. ఈయన మొన్న అయితే సామాన్ అయితే తెచ్చుకుండు.
ఇప్పుడు ఉన్నాడా పైన?
ఉండు పైన ఉండు.
చూద్దాం పాండి, పైకి పోదాం పాండి.
కంటెంట్ రియల్ లైఫ్ ఇట్లా మార్చుకొని
అలా వదిన ఏం కావాలి, పిల్లలు ఏం కావాలి, కొంచెం ఏమన్నా కామన్ సెన్స్ ఉందా?
అన్నకు చెప్పాల్సి వస్తుంది ఈ టైంలల్లా. ఈ ఈ సిచ్యువేషన్ అన్ని పెట్టుకొని పిల్లలను వదిలేసి వాళ్ళ వైఫ్ని కూడా వదిలేసుకొని వచ్చి ఇక్కడ సపరేట్గా ఉంటుండు. ఎంతవరకు కరెక్ట్ మీరు అందరు కలిసి కామెంట్లో మెన్షన్ చేయండి. సో మా మాట ఎవరి మాట వింటలేడు అన్న, అట్లీస్ట్ మీ మాట వింటాడు. ప్లీజ్ అందరు కలిసి కామెంట్ చేయండి.
అరే మేము రోజు అడుగుతున్నాం భయ్, ఏంది ఇది, ఏం కథ, నువ్వు ఇంటికి వస్తలేవు, ఇది ఏం పద్ధతి అని మాట్లాడితే తప్పించుకుంటుండు. సిక్స్ డేస్ నుంచి కూడా మీరు చూడండి ప్రతి వీడియోలో ఒక్క వీడియోలో కూడా కనిపిస్తలే. మేము వచ్చి చేసుకుంటున్నాం వీడియోలు కూడా. ఏంది భయ్ అని అడిగితే అరే నీకు తెలియదు Shyam అంటాడు, నేను వస్తున్నా అంటాడు, వస్తలేను అంటాడు, ఒక్కొక్క మాట చెప్తుంటాడు.
ఆయన అసలు అన్న వస్తాడని చెప్పి కూడా ఎవ్వరు కలగా అనలేదు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆడ పెద్ద పెద్ద లొల్లులు అయిపోతున్నాయి ఆడ అందరు.
సో గైస్ సో గైస్ ఇప్పుడైతే మనం అందరం పైకి వెళ్దాం. అండ్ ఇంకోటి ఏంటంటే ప్లీజ్ మీరు అందరు కామెంట్ చేయండి, మీ మాటనే వింటాడు అన్న, మా మాట అసలు వినట్లేదు. అట్లీస్ట్ రండి ఇంటికి రమ్మని చెప్పి
అడగండి, మీరు కూడా అడగండి. మీరు అడిగితే తప్పించి ఆయన వినడు, మీరు అడిగితేనే ఆయన వింటాడు. ఆయన
ఇక్కడ ఇక్కడ ఏడు ఆడుతుంది.
ఇదే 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 ఇదే
వేరే
ఇదే ఇదే.
నువ్వైతే చూసినావు.
మీరు మాట్లాడుకుంటే డోర్ తీసి పడిపోతారు కదా సైలెంట్.
ఏంది imran, ఏంది ఇది? అరే ఏమన్నా ఉందా నీకు?
అరే తీసేరా, ఏ
ఉండలే అదేమైంది?
ఆవు ఉర్రకండి, ఉర్రద్దు ఈడ, అర్థమైందా?
ఏందన్నా కొంచెమన్నా ఉందా అన్న? ఏం చేస్తున్నావు?
ఏమైంది? ఏమైంది?
ఆడ ఇర్ఫాన్ గారిని వద్దని పెట్టేసి నువ్వు వీడికి ఏం చేస్తున్నావు అన్న?
ఆగు, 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 నేను చెప్తా ఆగు. ఆమె అదే ఆమె అర్థం చేసుకోవాలి, నేను కాదు, అర్థమైందా?
నువ్వైతే ఆరాంగా
ఉర్రకండి అన్న, ఈడ ఉర్రద్దు. అరే తీసేరా.
వీడియో ఉందండి, తెలవాలన్నా. తెలియాలి అందరు సబ్స్క్రైబర్లు తెలియాలి కదా,
ఏం తెలవాలా? ఏం చేస్తావు?
అరే ఇప్పుడు ఉంటే నువ్వు ఏమన్నా తప్పు చేసినావా? నువ్వేం తప్పు చేయలే కదా.
అంటే ఇక అర్థం చేసుకోవాలా, వీళ్ళు చేసే లెక్కలు అట్లనే ఉన్నాయి, వాళ్ళు చేసేది కూడా అట్లనే ఉన్నాయి.
అనకన్నా నువ్వు రా, నువ్వు వచ్చినావు, నీ తప్పు ఉంది, నువ్వు ఇట్లా దాచుకుని ఎందుకు ఉండాలన్నా?
దాచుకో.
వీడియో
చూపిస్తే మీరే షాక్ అవుతారు. ఆగు.
చూపించుడు పక్కన పెట్టి సామాన్లు
ఇప్పుడు సామాన్ ఏంది వచ్చుడు ఏందంటే ఇన్నే ఉంటున్నాను అనే నాకు
ఎందుకుంటావన్నా? మన ఇల్లు ఉంది కదా మనకి.
మన పిల్లలు ఉన్నారు,
పెద్ద కొట్లాట అవుతుంది నీకు
ఎవరు కావాలన్నా అందరి ఇంట్లో అయితే కొట్లాట
కొట్లాటలు అయితే అంటే ఇప్పుడు నా కోపంలో వచ్చి నేను చేతులు లేపేసిన అది చేసిన అనుకో ఏమైతుంది చెప్పు.
నీకు నువ్వు ఆ మనసు కాదు అన్న, నువ్వు అట్లా చేయవు నాకు తెలియదు అన్న నీ గురించి.
కోపంలో ఇగో నేను ఏం తప్పు చేయలేదు ఆ రోజు, ఏదో నేను ఉట్టిగా వచ్చేసిన, అది వచ్చినందుకు ఆ పెద్ద లొల్లు అయిపోతుంది దాని గురించి.
అన్న నువ్వు మాట్లాడింది కూడా ఏం లేదు కదా, నువ్వు వద్దనే మాట్లాడినావు కదా.
ఒక మాట చెప్తా, ఇప్పుడు నేను పోయినా అన్న, అది వేరే ఇంటెన్షన్ లా, వీళ్ళది కూడా తప్పు ఉంది. వీళ్ళు వీళ్ళు వాళ్ళ ఆమెతోనే బేబీ అని ఎందుకు చెప్పియాలి?
అని ఆమె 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 చెప్తుంది అన్న నాకు బేబీ గిబీ అని. ఈమెతో చెప్పిపియంగానే ఆమె కోపం వచ్చేసి మళ్ళీ వీడియోలో ఎడిటింగ్లో తీసే అంటే అదే పెట్టేది. కట్ చేయరా అంటే
సరే అన్న,
మరి ఎందుకు
ఏమో
మా తప్పు ఉంది,
దిమాగ్ లేని పనులు అన్నీ
వద్దు, అవసరం లేదు.
నువ్వు షిఫ్ట్
చేస్తున్నారా?
నేను ఒక అయ్యో నేను ఒక అరే అది తీసేయన్నా, నేను తీసే
నువ్వైనా వీడియో కోసమే చేసినావు కదా అన్న.
అది ఉండని అన్న.
ఉర్రద్దు, ఈడ ఉర్రద్దు,
అన్నా ఇది ఇక్కడ గలీజ్, ఇది ఎందుకు అట్లా ఉరుతున్నారు?
గలీజ్ ఉంటుంది, ఉర్రద్దు, ఈడికి వెళ్ళగొడతారా ఏంది?
మరి నువ్వు చేసింది మంచిగా ఉందా?
కానీ ఒక నిమిషం ఆగన్నా,
అరే ఇగో గైస్, ఇగో నేను చెప్తా, ఇనో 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 నేను సిక్స్ డేస్ అవుతుంది ఈడ వచ్చి ఉంటున్నా.
ఆహా, నువ్వు చేసింది మంచిగా ఉందా?
ఎందుకంటే కొట్లాటలు వద్దు మనకు, కొట్లాటల వల్ల అవి పెద్దగా అయిపోతుంది, మీకు అర్థమవుతలేదు.
నువ్వు ఇట్లా
ఇట్లా
ఇప్పుడు
వచ్చినా కూడా
దాచుకున్నా
నేను ఒకటి చెప్తా ఇనోరి, ఇగో మీకు చూపిస్తా, మీకు చూపిస్తే ఇది అర్థమవుతుంది. ఆగు, ఆమె ఎట్లా తిడుతుంది ఏంది. అయ్యో అయ్యో
వానికి మెసేజ్ చేసినా అంటే చూసుకోండి మరి రిప్లై ఇస్తలేడు.
ఆడియో పెట్టిరా ఏమన్నా?
ఈ రోజు నేను ఏమైనా ఫిక్స్ అయిపోతున్నా చూడు, నిజంగా చచ్చిపోతాడు.
అయ్యో
వానికి మెసేజ్ చేసినా కూడా చూసుకోండి మరి రిప్లై ఇస్తలేడు. చూడు ఈ రోజు నేను ఏమైనా ఫిక్స్ అయిపోతున్నా చూడు, నిజంగా చచ్చిపోతాడు. మెసేజ్ చేస్తే రిప్లై కూడా ఇస్తలేడు. సిగ్గు శరం లేనివాడు.
అయ్యో చాకు పట్టుకొని కూర్చొని.
ఏడు ఇగో నేను ఇది మీ అన్నానికి పెడుతున్నా చూడు వీడియో. అరే నువ్వు కనుక రాకపోయినావు అనుకో నేనన్నా చచ్చిపోతా, లేదంటే నువ్వు వస్తే కింద నుంచి మీ దాకా చీరే. నిజంగా చెప్తున్నా, అవసరం లేదా? నేను ఏందా ఏంది ఎన్ని రోజులు ఓపిక కట్టాను నేను? చెప్పు చెప్పు. పంపిస్తా పంపిస్తా. మరి ఎందుకు తప్పు చేసినావు? తప్పు చేసినావు ఎందుకు భయపడుతున్నారా? ఎందుకు దాచుకుంటున్నారా భయపడి?
ఇప్పుడు మనిషి కోపంలో ఉన్నప్పుడు నేను వస్తే ఎట్లుంటుంది? సరే ఆరు రోజులు అంటారు. ఇప్పుడు ఆమె కోపం ఆమె నాకు పంపి నిన్ననే పంపించింది, నిన్న ఫోన్లు చేసింది, నిన్న పంపించింది. ఇప్పుడు ఎంతవరకు నేను చెప్పు? ఇప్పుడు కత్తి పట్టుకో, ఇంతకుముందు ఇంతకుముందు కత్తి ఇట్లా పోయిందా, మళ్ళీ ఈసారి మళ్ళీ అట్లనే అయింది అనుకో, ఏంది పరిస్థితి?
ఇప్పుడు నువ్వు రాని నువ్వు రాని రోజులు కోపమే పెరుగుతుంది. అయిపోయినప్పుడే నువ్వు వచ్చి మాట్లాడుకుంటే అయిపోయేది కదా.
అరే ఆమె చాలా పొజిటివ్, నేను అంటున్నా కదా, ఎవరైనా ఇట్లా చేయి చేసినా అమ్మాయి చేసినా కానీ ఆమె ఆమె తట్టుకోదు. ఎందుకంటే నేను నేను నిజంగా అంటున్నా, నేను ఇప్పుడు దాకా నేను నాకు ఒక అన్నీ తెలుసు, నేను అన్నీ ఆమె చదువుకొని ఉన్నా నేను. ఎందుకంటే ఆమెకు కూడా కోపం ఉంటుంది ఏ ఎవరికైనా. ఎందుకంటే ఆ చేసే వీడియో కూడా కరెక్ట్ లేదు. నేను ఆమె కట్ చేయన్నా, కొన్ని కొన్ని మాటలు అనేది కట్ చేయమని చెప్పిన. నాకు పెళ్ళయిందని చెప్పి దాంట్లో వెట్టూరి అంటే అది అది కట్ చేయించారు. ఆమె నా గర్ల్ ఫ్రెండే కాదు, నా గర్ల్ ఫ్రెండ్ వేరే వాళ్ళు ఉన్నారు. నేను ఇన్కేస్ తీసుకొని వచ్చినా అనుకో డైరెక్ట్ వేరే అయితే ఇప్పుడు లేవు నాకు, ఒక టైంలో ఉండే గర్ల్ ఫ్రెండ్, అట్లాంటి నాకు గర్ల్ ఫ్రెండ్లు లేరు, అర్థమైందా? ఆ చిన్నదానికి మీరు ఇంత పెద్ద చేసేసి నాకు చెప్పన్నా, ఇప్పుడు ఇంట్లో ఇట్లా కొట్లాటలు అయితే ఇప్పుడు నేను కోపంలా నెత్తిగిత్తి వలగొట్టేసిన. ఎందుకంటే నా తప్పు లేదు అన్న, మనిషికి తప్పు లేనప్పుడు చాలా కోపం వస్తుంది,
కోపం ఏదో ఒకటి చేసేస్తారు.
చాలా కోపం అన్న. నేను ప్రతి ఒక్కటి చేస్తా అన్న. నేను ఒక మాట చెప్పాలా, సినిమా చేసే రీజన్ కూడా ఏంటంటే అందరు సెట్ అవుతారు అన్న. నేను స్వార్థం చూసుకుంటే అన్న, నేను ఈ మాటికి ఎన్నో బండ్లు కొంటుండే, ఉన్న బండ్లు అమ్మేస్తున్నాను. ఇప్పుడు దాకా మీకు ఎవరికి చెప్పలే, నేను జెడ్ జెడ్ ఎక్స్ టెన్ అని అమ్మేసిన.
ఎందుకు అందరు కెరియర్ మారితే అందరు బాగుంటారు అని చెప్పి నా బండ్లు అమ్మేసి.
ఇప్పుడు మాకెట్లా సంపాదిస్తున్నావు వచ్చి చెప్తే
అరే నేను ఆమెకి చెప్పే మైండ్ ఆమె చల్లగా అయితే నేనే వస్తా. నేను ఎంత పక్కగా అయినా నేను ఎట్లా అయినా మీరు చూస్తున్నారు, అందరు టెన్షన్, అందరు బాగుండాలని చెప్పి ఆలోచించుతారు. నేను తలుచుకుంటే అవే పైసలతోని నేను కాళ్ళు ఇల్లులు నేను కొనుక్కోగలుగుతాను. నేను చేయాల్సింది చేస్తున్నా. నేను ఒక చిన్న చిన్న పోరుని కాదు. నేను ఏది చేయాలో ఏది లేదు అని మీరు ఏది కడితే అది వీడియోలో పెట్టేస్తే అది ఏమవుతుందంటే మా ఇల్లు రోడ్డు మీదకి వచ్చింది.
అదే అన్న, నువ్వు ఎన్ని రోజులు బయట ఉంటే కూడా అక్క కోపం వస్తుంది కదా మరి.
అర్థమైందా? అరే ఎన్ని రోజులు బయట అరే నాకు తెలుసు, నేను ఇగో ఇర్ఫాన్ ఖాన్కి పికప్ ఇర్ఫాన్ ఖాన్కి పికప్ చేసుకొని రాకేష్ ఖాన్కి ఇస్తున్నా.
ఇంకా నీ మీద కోపం ఎక్కువ పెంచుకుంటుంది.
వానితో మాట్లాడాలన్నప్పుడు మాట్లాడుతున్నా. సల్మాన్ ఖాన్ తీసుకొని వస్తున్నారు ఒకడొకడు. దానికి అన్నిటికీ మీరు ఏంది ఎందుకు అది చేస్తున్నారు?
నువ్వు ఇట్లా దూరం ఉంటే అక్క ఎక్కువ కోపం పెంచుకుంటుంది అన్న.
నాకు దూరం ఇగో అయినో అరే ఇప్పుడు ఒక కంటెంట్ వల్ల అయింది. ఇగో ఆమెకు అర్థమవుతుంది, ఏదో ఒక రోజు అనేది అర్థమవుతుంది.
నువ్వు దూరం ఉంటే అర్థమవుతుంది అన్న, సామాన్లు పెట్టుకొని పోతే అయిపోయా నువ్వు ఆడ సామాన్లు
దూరం ఉంటే అరే ఇప్పుడు కోపంలా కత్తి పట్టుకొని ఉంది, ఏమి డైరెక్ట్ కోసేయమంటున్నా ఏంది నాకు?
అట్లా కాదన్నా.
అన్న నువ్వనే చెప్పు అన్న, వేరే ఇట్లా కరెక్ట్ నువ్వు చెప్పు, ఒక మాట చెప్పు.
చేసిందంతా మీరు, మేము చెప్పుడంట.
కాదన్న మన ఇంట్లో కూడా కొట్లాడాలి అయితే అంతగా తీసుకొచ్చి ఇట్లా సపరేట్గా వచ్చి ఉంటారా అన్న ఎవరన్నా?
కాదన్న, ఇంట్లో కొట్లాడైనా బయట కొట్లాడైనా కరెక్ట్ కాదు.
చేసేది ఉంటే మంచిగా చేస్తే అయిపోతుంది కదా.
సరే అన్న, మాది తప్పు ఉంది, మాది కూడా తప్పు ఉంది,
నా వీడియోలు మళ్ళీ చేసేది మీరు ఐరన్ పరేషాన్ చేసిర్రు, అక్కడ
వీడియోలు పెడుతున్నావు
ఆయన కూడా చెప్పేసుకుంటే
పరేషాన్ చేసిర్రు.
అంటే మరి వీడియోలు స్టార్ట్ చేసినప్పుడు మొత్తం ఎండ్ దాకా చూపించాల్సి వస్తుంది కదా.
అయిపోతుంది.
ఏం అరే నేను ఒకటి చెప్పాలా, ఈడ ఇద్దరిది తప్పు ఉంది.
ఉమ్.
అవునన్నా,
ఒకటి నేను వచ్చుడు తప్పు ఉంది, ఇంకోటి వచ్చేసి ఎడిటింగ్లా చేసి నేను ఆ ఒపీనియన్ అంత రాలే.
నీ నీ వీడియోలు చూసిన వాళ్ళు ఎవ్వరు నిన్ను తప్పంటలేరు.
నాకు ఆ ఒపీనియన్తో వచ్చినప్పుడు నాకు దునియా మెసేజ్లు వస్తాయి, నేను రిప్లై ఇచ్చి తిరగలుగుతాను.
నువ్వు నువ్వు క్లియర్గా మ్యారేజ్ అయిందని చెప్పినావు, అన్ని క్లియర్గానే ఉన్నాయి నువ్వు వీడియోలో.
నాకు అన్నీ ఉన్నాయి మళ్ళా ఇంకెందుకు మళ్ళా
వీడియోలో పెట్టలేరు కదా మళ్ళా.
అది అక్కకి ఎక్స్ప్లెయిన్ చేస్తే అయిపోతుంది కదా అన్న.
ఏమి ఏమి హసి మజాకులు అన్న కట్ చేయించారు.
మీరు అన్ని కట్ చేయించారు.
ఇగో ఆటలు ఆడుతురు, మళ్ళీ ఏమో నాకు తెలియదు అంటారు. ఏం చెప్పాలని నేను చెప్పు, వీళ్ళకి చెప్పలే నాడే చెప్పలే. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఇగో వీళ్ళు వీళ్ళు నేను ఏంది వీడియోలు వాళ్ళు చేసుకుంటారు, సినిమాలలో ఎవరెవరు ఉన్నారు వాళ్ళు వీడియో ఉన్నప్పుడు పిలుస్తున్నా. ఇప్పుడు ఉన్నాయి అన్నీ నేను కొట్టుకుంటున్నా అన్న, అన్న స్టోరీ నేనే అన్నీ నేనే చేస్తున్నా దాంట్లో. ఎంత కష్టమవుతుంది నువ్వు చూస్తున్నావా? ఎన్ని ఓ క్లాక్ లేస్తున్నా పొద్దున?
ఆరు గంటలకు చేస్తున్నాను.
షూట్లా సిక్స్ ఓ క్లాక్ షూట్ స్టార్ట్ అవుతుంది. మేము ఫైవ్ ఓ క్లాక్ లేచి ఆ లొకేషన్లో పోయి లొకేషన్లు చూసుకొని ఆడ మాట్లాడి పర్మిషన్ గురించి తిరిగి అది తిరిగి నాకు నేను కాలు చేతులు పడిపోతాయి, ముందే నాకు కాలు నొప్పులు ఉన్నాయి.
అవన్నీ ఎందుకు అంటున్నావు అన్న నువ్వు?
లే అంత ప్రెషర్ తీసుకొని నేను అది చేస్తున్నా, నా గురించి ఎవరు అర్థం చేసుకుంటలేరు.
రెండు మాటలు అంటే అంటదేమో అయిపోతుంది కదా, ఒక రెండు మాటలు.
ఏ
ఇది ఇది ఒక అన్న వేనన్నా
మాకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు అక్కకే అన్న.
ఆమె ఏనో అయ్యో ఏనో ఏనో ఏ ఏ అమ్మాయికైనా ఏ భార్యకైనా వేరే వాళ్ళు ఇట్లా చేయి పట్టుకొని ఇట్లా చేస్తే కోపం వస్తుంది.
ఏ రోజైనా తప్పుతుందా ఇది?
ఆమె యాక్టింగ్ గిక్టింగ్ ఏం చూడదు, ఆమె మైండ్ సెట్ కొంచెం వేరు ఉంటుంది. ఆమె చాలా పొజిటివ్, నేను ఆమె లెక్క ఎవరికి చూడలేను. ఆమె చాలా పొజిటివ్. నాకు ఉట్టి ఒక బోర్ గీత ఉంటేనే ఆమె మెంటల్ అయిపోతుంది ఆమె ఓవర్ దాన్ని. ఇప్పుడు ఆమె పిచ్చి ప్రేమ ఉంది నా మీద, ఏం చేస్తాం చెప్పు. నేను ఒక మాట చెప్తా, మీరు ఖాముష్ బొర్రి, నేను చెప్పేది నేను చెప్తా.
నువ్వు వచ్చే వరకు పోమన్నా మేము,
అన్న
అరే మీరు అది చేసుకొని
నువ్వు వచ్చే వరకు పోమన్నా.
ప్రేమ ప్రేమ ఉందని చెప్పేసి నువ్వే అంటున్నావు, కోపం అని చెప్పేసి అంటున్నావు, పొసెసివ్నెస్ అంటూ అన్నీ నువ్వే చెప్తున్నావు.
అరే కోపం, నేను నేను ఒక మాట చెప్తా, నేను కొన్ని రోజుల తర్వాత నేను నా నేను వచ్చే ఈ పని అయిపోని, ఇప్పుడు నేను ఈ కోపంలో పోయినా అనుకోనా, సరే నేను నార్మల్ కూడా సంజాయించిన ఏం లేదు. ఇప్పుడు ఆమె రెండు మూడు మాటలు ఏమైనా అనేసింది అనుకో, నా నేను తప్పు చేయలే, నా కోపం ఎక్కువ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ కోపం వల్ల ఏమవుతుంది, నాకు ఈడ పని ఖరాబ్ అవుతుంది.
నడవాలా నీతో నడవానా వద్దు.
అది నా సూట్ కేసు కాదురా, సినిమావి, నా బ్యాగ్ ఆడుందిరా ఆ సినిమాది.
కాదన్నా, ఇంట్లో ఇంట్లో టెన్షన్స్ పెట్టుకొని ఇవన్నీ నువ్వు ఇంత ఎట్లా చేసుకుంటున్నావు అన్న
కాదన్నా.
అరే ఇగో టెన్షన్ ఏం లేదు, అర్థం చేసుకుంటాను, ఓపికతో.
అర్థమైతలే.
ఆమె ఏంటంటే నేను రిప్లై ఇస్తలేను, మీ అందరికి ఒకసారి నేను చూపిస్తా ఆమె.
అది ఇంకా ఎక్కువ అయిపోతుంది అన్న, ఆ పొసెసివ్నెస్ తోని కోపం అయిపోతుంది.
ఆ కోపం పోయి పగ అయిపోయి ఇంకా పెద్దగా అయిపోతుంది అన్న.
ఇంకా
ఇగో ఇగో ఎట్లా ఎట్లా ఉరుతుంది చూడు,
వచ్చి ఫేస్ చేస్తే బాగుంటుంది కదన్నా.
రికార్డింగ్ పెడుతున్నా, మెసేజ్లు చేస్తున్నా, చూస్తున్నా రిప్లై ఇస్తలేడు. వాడు రికార్డింగ్ పెడుతున్నా, మెసేజ్లు చేస్తున్నా, చూస్తున్నా రిప్లై ఇస్తలేడు. కావాలన్నాడు అన్ని.
అట్లుంది నా పరిస్థితి. ఖాళీ అన్నీ కొట్లాటలేదు, అన్నీ అన్నీ కొట్లాటలే.
ఇప్పుడు కోపం మీద వస్తే ఏమన్నా కాగలని భయపడుతున్నాను.
ఇగో ఇగో నాకు టైం వచ్చినప్పుడు నేను అన్నీ బయట పెడతా. అన్నీ నా నా వల్ల నువ్వు ఎంత సఫర్, నీ వల్ల నేను ఎంత సఫర్ అయినా అవన్నీ అంటే సఫర్ అయినా అంటే ఇక ఏం చేస్తారు చెప్పు. ఇక పరిస్థితి నాది అట్లా ఉంది. ఆడ ఆడ నేను ఒక మాట చెప్పాలా, మీరు కామర్స్ మీ పని మీరు చేసుకోవాలా. మీరు మీరు యూట్యూబ్ది అన్న ఒక కంటెంట్ అన్న ఒక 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 బండి తీసుకున్నా ఏం తీసుకున్నా నేను అందరు చేసుకోర్రా వీడియోలు అంట, ఓ నేను ఒక హైలైట్ చేస్తాను, మీరు చేసుకోరు వీడియోలు అని చెప్పి వదిలేస్తాను నేను. మీరు ఇప్పుడు చేసుకోరు, ఇప్పుడు నాకు సినిమా పని మీద ఉన్నాను, నాకు సినిమా దానికి నాకు వదిలేరు. నేను అన్నిటికీ మీ అన్న నేను సిక్స్ డేస్ అవుతుంది గైస్. ఈ వీడియోలు చూడరు, కొన్ని రోజుల నుంచి నేను కనిపించలేదు.
కానీ ఆడ లొల్లి పెద్దగా అయిపోతున్నాయి అన్న, నీకు అర్థమైతలేదు.
అరే పెద్దగా అవుతున్నాయంటే నేను ఒకటి చెప్తా స్పందన, ఒకసారి చిన్నపిల్లలక్క చేయకండి నాతో, అర్థమైందా? మీరు చెప్పింది వినరు.
షిఫ్ట్ అయిపోతే ఏమొస్తా అన్న, సామాన్లు తెచ్చుకొని షిఫ్ట్ అయిపోయినావు.
షిఫ్ట్ ఓవర్ షిఫ్ట్ అయ్యారు, షిఫ్ట్ ఏమైంది వచ్చి
అది ఏందన్న కిచెన్లో
మరి సామాన్ అంతా
సామాన్లు
అన్ని సామాన్లు
ఎక్కడదన్నా?
ఈ సామాన్లు అంతే సినిమా పనికి దానికి వాళ్ళు వీళ్ళు వస్తే తిండి తినుకుంటారు.
కనబడుతున్నాయి కదా. సరే అన్న,
అరే ఏడున్నాడు దేవుడు, ఏడున్నాడు,
బయట
వాడు అన్నీ చేసి పెడతాడు. ఇప్పుడు నాకు ఒక మనిషి ఉన్నాడు, నేను ఒక్కనే, నేను ఏమన్నా వండుకొని బ్యాచిలర్ బతుకు బతుకుతున్నానా ఏంది? ఈయన వస్తాడు ఈయనతో, అరే నేను ఈడ ఉంటలేను, రాత్రిపూట అంటున్నా అంతే.
నీకే ఆడ ఆడ ఆడ
అలా నువ్వు కోపం ఎక్కువ పెంచుకుంటుంది కదా అన్న,
అది ఇంటలేడు వినడా, నువ్వన్నా
అన్నా
అట్లా
చెప్పు రా అన్న, ఇది కరెక్ట్ అని ఒక మాట చెప్పు.
దూరం ఎంత ఉంటే కోపం అంత పెరుగుతుంది అన్న.
ఇంట్లో నుంచి పెట్టుకొని రావడం ఎంతవరకు కరెక్ట్?
ఇట్లా ఎన్ని రోజులను ఉంటావు అన్న, కోపం తగ్గదు దూరం ఉంటే ఎక్కువ పెంచుకుంటది.
కోపంలో ఇగో సరే ఇప్పుడు కోపంలో అన్న నేను వంద సారి అదే అంటున్నా, నా కోపంలో పోయి వినా, ఇప్పుడు కోపంలో పోయి సరే వీళ్ళు చెప్తురు కోపం కొట్లాటలు అయిపోయినాయి ఏందన్న ఆ సినిమా పని ఆగుతాయి నా పనులు ఆగుతాయి.
మీరు అర్థం చేసుకో.
ఒక రోజుకి లక్ష నుంచి రెండు లక్షలు అవుతున్నాయి ఖర్చు. ఓవర్ ఓవర్ పెడుతురు.
నువ్వే పెడుతున్నావు కదా అన్న.
నీ ప్రాబ్లమ్స్ నీకున్నాయి అన్న, మరి అక్కను కూడా అర్థం చేసుకో.
అన్న నువ్వు వచ్చి మాట్లాడితేనే సొల్యూషన్, ఈడుంటే నీకు సొల్యూషన్ ఏడ దొరుకుతుంది అన్న?
ఏం సొల్యూషన్?
నువ్వు వదిలేసి వచ్చి బతిమలాడడం కానీ ఆమెకు సందాయిస్తే అర్థం చేసుకుంటాను. నువ్వు ఈడుంటే కోపం
అన్న చెప్పనా, ఆట బొమ్మ అనుకున్నా, ఆయన పైసలు పోతాయి నా పైసలు పోతాయి దీంట్లో, అర్థమైందా?
అయ్యిందనుకో సినిమా మొత్తం.
మరి ఏం చేద్దామంటావు నువ్వన్నా? అదన్నా చెప్పు కదా.
ఆ వద్దు ఈడుంటే
మరి నీకన్నా ఒక క్లారిటీ ఉందా? ఏం చేద్దామన్న క్లారిటీ ఉందా?
ఏంది అరే నేను
ఇర్ఫాన్ ఎన్ని రోజులకి అడుగుతుంది తెలుసా అన్న నిన్ను?
మాట్లాడుతున్నాను,
నేను ఏదో కాశ్మీర్ గిశ్మీర్ వెళ్ళిపోయినా, కాశీ గీషీలో ఉన్నా, అది అది ఏమంటారు, నేను సన్యాసిని ఏమన్నా తీసుకొని ఉన్నానా ఏంది?
సన్యాసి.
నేను వస్తా కదా, నేను నేను మొత్తానికి నేను షిఫ్ట్ అయిపోయినా అంటే ఇంట్లో ఏమన్నా సల్మారి గిల్మారి ఉంటే మీరు అడగాల, మీరు వచ్చి మీరు నేను వస్తాను అంటే ఏం చెప్తారు?
మన ఇల్లు అంటే మన ఇల్లు అన్న, నువ్వు వేరే ఇంట్లో ఉండు.
అరే మన ఇల్లు అంటే మనం మేమే తీసుకున్నాం కదరా ఇది ఆఫీస్కి.
అంత ఎందుకన్నా మరి?
ఆ?
లొల్లైతే ఇక వేరే
ఇంటికి ఇంటికి ఆరు రోజుల నుంచి పోకుండా నువ్వు బయట ఉండడం ఎంతవరకు కరెక్ట్?
ఏం బయట
నువ్వు బయట ఉండడం ఎంతవరకు కరెక్ట్?
అరే ఏమన్నా తింటలేనా?
ఇప్పుడు నువ్వే అంటున్నావు కదన్నా హెల్త్ అంతా పాడైతుంది, ఇక్కడ టెన్షన్ సినిమా టెన్షన్ అన్ని పెట్టుకొని ఏమైపోదాం అనుకుంటున్నావు మరి?
ఫస్ట్ నాడు మీకు బేకారు బేకారు మాటలు మాట్లాడుతున్నావు.
మరి నువ్వే అంటావు తింటలేను బక్క అవుతున్నా అని టెన్షన్స్ పెట్టుకొని ఎవరైనా అట్లనే అవుతారు కదా.
ఇప్పుడు లొల్లి రాలే తీసుకోని
అది ఏదో తప్పు అయిపోయింది అన్న, నువ్వు కూడా ఒకసారి వచ్చి మాట్లాడితే అయిపోతుంది అన్న.
చిన్న పోరలు లెక్క చేస్తావు
నేను కూడా అనుకోకుండా అయిపోయింది.
అన్న ఇగో వీడియో కోసం అయిపోయింది, ఇగో మేము కూడా చెప్తున్నాం కదా వీడియో కోసం
మేమన్నా చెప్తాం అన్న అక్కకి నాకు.
అయ్యో మీరు అవన్నీ చేసే ముందట ఆలోచించాలి.
అయిపోయింది, తప్పు అయిపోయింది కదా అన్న.
అది ఏదో అయిపోయింది అన్న.
ఇప్పుడు నాకు నా- నాకు ఆ రోజే ఎడిటింగ్ లో నేను ఒక కంటెంట్ అవుతుంది దీనివల్ల నాలుగు రూపాయలు వస్తున్నాయని కాముషున్నా, లేకపోతే ఆ రోజే నేను కొట్టేటోని అందరు ఎందుకు ఎడిటింగ్ లో కట్ చేసిన నేను కావాలి చేసుకున్నా పోలే వదిలే ఒక కంటెంట్ కంటెంట్ లాగా ఆమె అర్థం చేసుకోదు ఆమె. లైట్ తీసుకోరు మీరు వెళ్ళిపోరు అన్న వేనా?
ఇగో ఒక పని చేద్దాం imran, అందరం కలిసి సందాయిద్దాము, ఏదో ఒకటి చెప్దాము. మనం మేము అరే మేము నిలబడతాం భయ్, నీ ముంగడ మేము నిలబడతాం ఏమన్నా ఉంటే.
నీకు తెలియదు.
ఇగో ఎంటర్టైన్మెంట్ కోసం చేసిండే కదన్నా.
అన్న, పంపించేయ్.
అరే మేము మాట్లాడతాము.
ఈ రోజు కాకపోయినా రేపైనా సరే నువ్వు రావాల్సిందే ఇంటికి. ఎప్పుడైనా నువ్వు ఫేస్ చేయాల్సిందే.
నేను ఏంది విడాకులు తీసుకున్నానా, నేను ఏమన్నా చేసుకున్నానా? నేను ఇంటికి వస్తా, నా పనులు నేను ఉన్నాయి. ఒక నెలలో వస్తా నేను.
నెల ఏంటన్నా?
మీరు ఒక నె- ఒక నెల వీడియో చేయరి అంటున్నా నేను.
అన్న నువ్వు కూడా ఇంత మొండికి ఉండొద్దు అన్న.
చిన్న లొల్లైందన్న, ఇంత పెద్ద డెసిషన్ అవసరమే లేదన్న అసలు. వన్ వీక్ దూరం ఉంటే ఇంత పెద్దగా
అయ్యో మీరు బొర్రి అన్న బొర్రి కాబట్టి
అన్న, ఇవన్నీ స్పీడ్ ఒక్క రోజు కూడా ఉండలేము నువ్వు.
సబ్స్క్రైబర్స్ చెప్పేద్దాం ఆగన్న.
వాళ్ళు చెప్తానని ఇష్టమేమో అన్న.
నడు.
సరే మీ మమ్మీకి ఏం ఆన్సర్ చేస్తావు?
నాడు మా అమ్మ ఏమన్నది నాకు, పో మా అమ్మ అర్థం చేసుకుంటారు. నాడు
సరే మేము కూడా ఉంటాం ఈయన మరి.
పోరా.
అరే ఏమైందన్నా? అరే వండుకుందాం ఈయన గమ్మున అప్పుడే తెలుసా.
అరే ఏంద్రా
మళ్ళీ రావచ్చు కదా
వీడియోలోనే
కాలనీ ఆఫీస్ ఇది, ఎందుకంటే లొల్లి చేస్తున్నారు మీరు,
అన్న వస్తే అన్న పిల్లలు
ఉర్రొద్దు.
అరే కాలనీ అన్న ఇది.
ఇగో సబ్స్క్రైబర్స్ కి చెప్పేద్దాము అన్న.
వాళ్ళకి డైరెక్ట్ చెప్తాం ఇక మేము మరి. అరే అన్న నువ్వు
మళ్ళీ ఉర్రకు అంటే మళ్ళీ అట్లనే ఉర్రుతుర్రు ఈడ.
మేము కూడా డైరెక్ట్ వీడియోలోనే చెప్పేస్తాం అన్న. మేము
సబ్స్క్రైబర్స్ చెప్తారన్న వింటాడు అనుకుంటే ఇప్పుడు వచ్చినా కూడా అట్లనే చేస్తున్నా. కనీసం మీరన్నా ఎప్పుడు వీడియో
కమెంట్ చేయండి అన్న, ప్లీజ్ ఇంటికి రండి.
అరే ఇగో,
ఇగో ఆయన ఎవ్వరు చెప్పినా అయినాడు, మీరు చెప్పండి ఇంటికి రమ్మని చెప్పండి.
చెప్తేనే
ఇగో ఇప్పుడు చూసిరుగా మాతో ఆయన కాడికి మేము చేసినాం, మీరు చెప్తే గానీ ఆయన విన్నాడు. మీరు ఖచ్చితంగా మీరు ఎట్లా చెప్తారో ఏం చెప్తారో మేము కూడా చూస్తాం.
చిన్న వీడియో వల్ల ఇంత పెద్ద
సో గైస్ మమ్మల్ని మేమైతే అన్న మేమైతే అన్న ఏమనలేము, అన్నని తిట్టాలన్నా మీరే, ఏమని చెప్పాలన్నా మీరే, మంచిగా ఇంటికి రమ్మన్నా మీరే, మీరే కామెంట్ చేయండి, మీరే చెప్పండి. ఇక మీకే మీకే వదిలేస్తాం, ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి.
ఒకటే పట్టుకున్నా.
ఇక అంతే, ఇక కమెంట్స్ లో చెప్తానన్నా అన్న వింటాడేమో మరి.
ఉర్రకు అన్న ఈడ ఇది కాలనీ, ఖాళీ చేపిస్తారా ఏంది?
సరే వండుకో
ఓయోలో వండుకోమంటారా ఏంది నాకు?
ఇల్లు ఉంది కదా అన్న మీకు.
మళ్ళీ ఇల్లు ఉందంటే ఈడొచ్చి ఎందుకు కొరుకుతుంది? ఇది కూడా ఇల్లే, ఆఫీసే ఇది. నేను రోడ్డు మీద పోయి అంటున్నానా లే ఎవరితోనైనా ఎవరైనా ఇంట్లో వంటున్నానా?
అన్న నువ్వు వస్తే ఇంత పెద్ద లొల్లిలు కావన్నా, మేము కూడా ఈడికి రాము.
నీకేమైనా మంచిగా అనిపిస్తుందా ఈడుండుడు?
నువ్వు ఇప్పుడు నువ్వు ఇన్ని రోజుల నుంచి రాకపోతే
నేను పంపిస్తావని వలగొట్టాను నేను.
అరే ఏందన్నా అంత కోపం ఎందుకన్నా?
మంచిగా అనిపిస్తుంది అన్న వచ్చాడుంటే ఇట్లా.
ఇగో అన్న.
సంజాయించుడు కాదన్న, ఆడ అక్క కూడా బాధ అందరూ బాధ.
అసలు చేసిన పని మీరు ఫస్ట్ అది చేయకపోతే ఎంత కాకపోతుంది కదా మళ్ళా.
తప్పైపోయింది.
ఉర్రకు అన్నా నేను కొట్టేస్తాను నేను ఉర్రకు.
సైలెంట్ గా వండుకుందాం గమ్మున. అన్న అన్న వచ్చినప్పుడు
ఇప్పుడు నువ్వు ఈడ ఇన్ని రోజులు ఉంటే ఆడ ఇంట్లో లేని అనుమానాలు రావా? లేని అనుమానాలు రావా?
ఈ వీడియో పెట్టుని ఈడున్నా అని తెలుస్తాయి కదా, ఆమె కూడా అర్థం చేసుకుంటుంది.
ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టలేము కదా అన్న.
ఆమె కోపంలో ఉన్నా అని చెప్పి వస్తలేనని చెప్పి ఆమె కూడా అర్థం చేసుకుంటుందా? అరే అన్నా నీకు తెలియదన్నా అన్నా పొడిచేసింది అనుకో ఏం చేస్తావు చెప్పు.
ఇప్పుడు మమ్మల్ని చేస్తే ఈ వీడియో చూసినా మమ్మల్ని తీసుకోమంటారు ఆమె.
ఆడ అక్క గురించి ఆలోచిస్తలేడు అన్న, అన్న గురించి ఆలోచిస్తుండు, పిల్లల గురించి ఆలోచిస్తలేడు.
నేను చెప్తున్నా ఏం చేసుకో, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల గురించి ఆలోచిస్తుంది.
నువ్వు ఆ నమ్మకంతోనే పోయి వచ్చినావు.
మరి నువ్వెందుకు ఆలోచిస్తలేవన్న మరి అట్లా?
ఏ అరే నేను పని చేస్తున్నా ఈడ, నేను ఏం సరసాలు ఆడతలే ఓడుతోని. అర్థమైందా?
ఆడ అట్లనే అయిపోయింది కదా అన్న అక్క దగ్గర.
రోజంతా ఇక పని చేసుకోవాలా? రాత్రి
తీసుకురమ్మంటది అప్పుడు.
కొంచెం మెల్లగా
వద్దు.
ఇగో అన్న వచ్చేసా అన్న, నడు ప్లీజ్ అన్న.
అన్న వస్తావా
పొద్దున్న పని చేసుకో అన్న, అట్లీస్ట్ రాత్రి పూటనైనా రా.
ఆ, విజయ్ ఆ పని అట్లా కాని పని విజయ్, నీకు అర్థమైతలేదు.
అని అక్కడ మనమే
ఇప్పుడు ఇంట్లో వస్తే ఇగో ఇంట్లో వస్తే మస్తు కోపాలు అవన్నీ అయితే ఇప్పుడు సినిమాలో హీరోని ఉందని ఇంకో కోపం, ఆమె ఆ, ఆమెకు పట్టద్దు అంటుర్రు, ఆమెకి ఏం చేయొద్దు అంటుర్రు, ఏం చేయాలా ఎప్పుడు సినిమా ఏడికెళ్ళి అవుతుంది. ఒక నెల తర్వాత నేనే వస్తా, సినిమా మొత్తం రిలీజ్ అయినప్పుడు అప్పుడు ఒక- ఆమెకే ఫస్ట్ ఆమెకే తీసుకొని థియేటర్లో కూర్చోబెడితే మంచిగా ఉంటుందా?
నేను ఏమంటున్నా, ఒక్క ఒక మాట మేము చెప్పేది కూడా విను.
ఈ వీడియో చూసి అన్న అర్థం చేసుకుంటుందా అన్న, నువ్వు చెప్పు జరా.
మేము అందరం కలిసి ఉండి సంధాయిస్తామంటున్నాం, ఒక్కసారి ఆలోచించి అట్లా కూడా.
సరే మీరు ఇదే దమ్ మీకు ఉంది, ఆ? నీకు దమ్ము ఉందనుకో, ఇదే పోయి నువ్వు ఆడ మాట్లాడిరా, అర్థమైందా? ఇదే ఆడ పోయి సంజాయించు, నేను లేదు నేను ఉంటానే సంజాయిస్తారు కలుతారా?
నువ్వు వస్తావా అన్న మరి అప్పుడు?
ఆ?
నువ్వు వస్తావా అన్న?
ఆ, నేను వస్తా అప్పుడు.
ఇంకేమని అంటావు?
రమ్మన రమ్మనని చెప్పు, నేను రాకపోతే చెప్పురా,
ఒప్పుకుంటా సార్. సరే సరే,
అర్థమైందా?
సరే ఇప్పుడైతే నడవాలా మరి?
మేము పోయినాక లొల్లి పెట్టుకుంటే ఏం చేస్తాం అన్న? మేము ఉన్నంతసేపు సైలెంట్గా ఉండి.
మళ్ళా ఇప్పుడు మీకు
అయ్యో మీరు అనవసరంగా చేసిన పెంట చాలు, ఇప్పుడు నాకు మీరు రెచ్చగొట్టకండి, నాకు కోపం ఎక్కువ వచ్చేస్తుంది, వెళ్ళిపోదు.
ఈత దానికి ఇట్లుంటే రేపు సినిమా స్టార్ట్ అయినాక హీరోయిన్ ఉంటుంది, సాంగ్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి. అప్పుడు ఏం చేస్తావు?
అవుగా ఇప్పుడు నేను సినిమా చేసినాక వస్తా, అవన్నీ ఉండవు కదా పెంట ఇవన్నీ.
ఎట్లా ఎన్ని రోజులు ఇంకా పెరిగిపోదా ఆడ కోపం?
ఇప్పటికే ఇట్లుంది, ఎవరితో ఉంటుండా అని చెప్పి.
అరే వీడియో పెట్టుర్రి, ఈ వీడియో పెడితే అర్థమవుతుంది కదా.
ఇవన్నీ అర్థమవుతాడు సంధాయించి ఇట్లా ఉంటుంది ఇట్లా అని చెప్దామంటున్నా నేను.
ఫస్ట్ ఈ పెట్టిన పెంట క్లియర్ కావాలన్న, అర్థమైందా? తర్వాత హీరోని గురించి మాట్లాడవచ్చు.
ఎన్నిసార్లు కాలేమన్నా లొల్లి ఫస్ట్ టైం అయిందా అన్న ఇంతగానం చేస్తున్నావు?
స్పందన ఇవన్నీ లొల్లిలేనే మీ గురించి.
అరే పోదామన్నా.
సాయి భాయ్ పంపించే వీళ్ళ
ఏ అరే ఏందన్నా నువ్వు?
అరే అన్న ఏందన్నా ఇలా కొట్టిస్తున్నావు
అరే అన్న ఒక్క నిమిషం.
మాట్లాడిపోతే బయట పోయి మాట్లాడుతున్నా.
అన్న? మేమేం బయట వాళ్ళం కాదన్న, అన్న
అన్నతో మాట్లాడుతున్నా,
అరే ఈయన ఎందుకు ఊరుకున్నాడు ఏంది?
కొట్టిస్తున్నావు ఏందన్నా?
అన్న అన్నతో మాట్లాడుతున్నా.
అన్నతో మాట్లాడదామన్నా.
ఏందన్నా బయట మాట్లాడేది?
ఏయ్
నువ్వు ఏందన్నా మధ్యలో?
నిమిషం ఆగు. అరే అన్నా కొంచెం ఆగన్నా,
అరే మా దోస్త మా దోస్త
వేనన్నా నాకు అన్న
అన్నతో మాట్లాడడానికి వచ్చి దూకుతున్నాడు బయటికి గలీజ్గా.
అన్నా మెల్లగా మాట్లాడు.
అన్న నాకు రెస్పెక్ట్ ఉందన్న.
అన్న అంతా బయటలేదన్న మాకు.
తెలియదు
ఒర్రకు అన్న, మీరు ఎందుకు కొరుతురు?
అరే నూకేస్తున్నావు మమ్మల్ని గలీజ్గా.
నేనే చెప్తున్నా కదా, నడు.
తెలియదు
అరే
అన్న అట్లా బయట లెక్క
వాళ్ళకి.
ఇదేందన్నా,
చేయకన్నా నొల్లైనందుకు
బయట అరే బయట అంటే చేసింది మీరే అంటే ఇక నడు మళ్ళా.
అనుకోకుండా అయిపోయింది అన్న, కావాలని ఎవరేం చేయలేరు కదా.
తర్వాత మాట్లాడదాం, మీరు ఫస్ట్ బయటికి నాడు.
అరే ఆగన్నా,
అన్న
నువ్వు ఇట్లనే చేస్తావన్నా వేరన్నా నువ్వు?
మాట్లాడనీకి వచ్చినాము, గలీజ్
వద్దన్నా, కాలనీ ఉంటే అర్థం
వేనన్నా ఒక్క నిమిషం
చేస్తున్నాను.
చేసుకో.
ఆగన్నా.
నీకు తెలియదా అన్న మేమేమైనా బయట వాళ్ళమా?
ఏయ్
అదే కదా.
అరే
నాకు అన్నీ తెలుసు, నడువు ఫస్ట్ నడు.
నడు నడు బయటకు. అందరు వచ్చి
రేపు మాట్లాడదాం, రేపు మాట్లాడదాం.
అరే ఎందుకు సీరియస్ అవుతుండో ఏమో, మేము చెప్తుంది ఇంటికి రమ్మనే కదన్నా,
అరే
అన్న ఇగో
బయటికి రమ్మంటున్నామా?
కొడతావా కొట్టి imran, కానీ ఏంది imran ఇది?
కొట్టున్నా, మీ కోపం ఉంటే మమ్మల్ని కొట్టేసి అయిపోతుంది.
ఏ నిదానం మాట్లాడుకోండి.
ఇంకా
అరే చెప్తుంటే అర్థమవుతుంది, నిదానం మాట్లాడుకోరు.
ఏంది
ఇంటికి రమ్మంటున్నాం కదన్నా,
ఇప్పుడు పోతారా పోరా?
నువ్వు వస్తేనే పోతామన్నా, నువ్వు వస్తేనే పోతాం.
నువ్వు వస్తేనే పోతాం.
ఏం తమాషా చేస్తురా? నేను ఇదే సరే నేను వస్తే పోతా అంటారు కదా, మీరు ఒక పని చేయండి, ఆమెతో మాట్లాడి ఆ వీడియో తీసుకొని రండి, దాంట్లో సరే రా ఇంటికి అంటే నేను వస్తా.
నువ్వు
ఇప్పుడు మా ముందు
సరేనా?
కంపల్సరీ మళ్ళీ తర్వాత
సరే అంట, తర్వాత లొల్లి కాదని రూలా?
ఏం కాదు, ఆమె చెప్పిన తర్వాత ప్రూఫ్ ఉంటుంది, ప్రూఫ్ బట్టి అది చేద్దాం. పోరు.
సరే అన్న, అలానే చేద్దాం నడుగురు మరి ఇంటలేడు కదా, ఏం చేద్దాం?
అక్కనైతే ఒప్పుకుంటుంది.
వీడియో వీడియో చేసుకొని వస్తాం.
నేను ఇప్పుడే అంటున్నా, ఒక్క నెల వరకు నాకు ఇరిటేట్ చేయొద్దు, నాకు టార్చర్ చేయొద్దు, అర్థమైందా?
అది వీడియోలో నీకు కావాలా?
పోరు.
నువ్వు రోజు నువ్వు రోజు ఇంటికి వస్తే ఏం లొల్లి కావన్నా.
బరాబర్ వస్తావు కదా, నా మాట మీద ఉండాలా?
సరే అదే చెప్పిస్తాం.
ఇక వీడియోలో చెప్పేసాను, సబ్స్క్రైబర్స్ కూడా ఇంత కష్టపడి వస్తే కూడా ఎలా కొట్టేస్తుండో, వీడియో తీసుకొని వద్దాం, కనీసం వాడన్నా చెప్తాడు.
అయిపోయింది, చెప్పేసేయండి. ఇగో ఇగో తప్ప అందరిది మిస్టేక్ ఉంది, కంటెంట్ కోసం చేసినాం, కానీ ఇక అన్న అర్థం చేసుకుంటలేడు.
ఆయన ఆఫీస్ అడుగుతుంది, ఆఫీస్ ఎందుకు ఇక్కడ?
మీరైనా కమెంట్ చేసి చెప్పండి. ఇక ఇది ఒకటే ఆప్షన్ ఉంది మనకి.
మీరు చెప్తేనన్నా వస్తాడేమో అప్పుడన్నా
అంతే.
నేను హండ్రెడ్ పర్సెంట్ ఏ నడువు నువ్వు ఫస్ట్.
చూద్దాం.
ఈ నోడే డైలాగ్ ఉన్నట్టు
అరే
అరే వాడిని ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నడు పో,
వాని మీద
మరి ఏమైందన్నా నువ్వు రమ్మంటే
మళ్ళీ నడు పో,
వాడిని కొడితే అయిపోతుందా?
పో.
ఎందుకు కొడుతున్నావు అన్న?
పో అన్న పో, నడు
అరే ఇదేందన్నా?
ఎంత గలీజ్గా ఎలా
నడు అన్న నడు.
అరే ఇట్లా
కొట్టేస్తుండు.
పోదాంపా, అక్కకి చెప్పి తీసుకొని వద్దాంపా.
చేస్తున్నావు నువ్వు కొత్తగా మళ్ళా.
అన్న.